హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్లయితే ఈరోజు 4వ తేదీ 7 నెల 2025 అండి. మరి నిన్న రోజునైతే అనంతపురం మార్కెట్కి 650 టన్నుల దాకా చెన్నికైతే రావడం జరిగింది. మరి 27,000 సూపర్ టాప్ అయితే వెళ్ళడం జరిగింది నిన్నటి రోజున. మరి నిన్నటి రోజున అయితే మనం వీడియో చేయలేదండి, కానీ అందుకే ఈరోజు చెప్పడం జరుగుతుంది. మరి అలాగే నేను మన ఛానల్లో ఒక వెదర్ అప్డేట్ కూడా వీడియో పోస్ట్ చేయడం జరిగింది. దానికి చాలామంది అయితే అన్న చిన్న రేట్లు మాత్రమే చెప్పండి, వెదర్ వస్తుంటున్నాను. మరి ప్రతి ఒక్కరూ మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయగలరు. మీరు చేసే కామెంట్ వలన ప్రతిరోజు నేను అప్డేట్ ఇవ్వాలా వద్దా అని నిర్ణయం అయితే తీసుకోవడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా కామెంట్ చేయండి, వెదర్కి సంబంధించిన అప్డేట్స్ చేయాలా వద్దా అని. మరి ఈరోజు అనంతపూర్ మార్కెట్కి 800 టన్నుల దాకా అయితే శనగలు జరిగిందండి. ఈరోజు ప్రైస్ చూసినట్టయితే మనం 3000 నుంచి మొదలైంది. ఎక్కువగా అయితే సీజన్ కాయలు వస్తున్నాయండి అనంతపూర్ మార్కెట్కి. గైరంగా అయితే చాలా తక్కువగా అయితే వస్తున్నాయని చెప్పడం జరిగింది. మరి సీజన్ కాయలు 3000 నుంచి అయితే మొదలయ్యండి. 3 కాయలు అంటే 3000 నుంచి మొదలై 14,000 15,000 దాకా ఈరోజు అయితే ఎక్కువగా వెళ్ళడం జరిగిందని సీజన్ కాయలు. మరి గైరంగాలు ఏ విధంగా వెళ్ళాయంటే 5-16 నుంచి కూడా మొదలయ్యాయండి. కొద్దిగా అనుకోవాలి ఉంటే 25,000 అయితే వెళ్ళడం జరిగింది కాయలు. మరి సూపర్ టాప్ ఏంటి ఈరోజు అనంతపూర్ మార్కెట్లో అంటే 22,000 రూపాయలు మాత్రమే ఈరోజు సూపర్ టాప్ అంటే అనంతపూర్ మార్కెట్. మరి ఇంకేదైనా అప్డేట్ వస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ రూపంలో లేదా మరొక వీడియోలో అయితే మీ ముందుకు రావడం జరుగుతుంది.